జోహార్ తెలంగాణ అమర వీరులకి. గౌరవనీయులు సభాధ్యక్షులు, సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న సోదరుడు రామగిరి ప్రకాష్ అన్న, అదేవిధంగా నాగరాజు గారు, అందరికీ ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరూ గత పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం మనం ఉద్యమం చేసి ఎక్కడో ఒక చోట కలుసుకొని మన ఉద్యమంలో నిరంతరమైనటువంటి ముఖ పరిచయాలు వస్తున్నటువంటి నాయకులు అందరం ఇలా ఈ సమావేశానికి హాజరవ్వడం సంతోషం. ఎందుకంటే ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క వెయ్యి మందితో సమానమైనటువంటి నాయకులు ఈ సమావేశానికి వచ్చారు. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, ఏదైతే తెలంగాణ ఉద్యమంలో జరిగినటువంటి నినాదాలు ఉన్నాయో అది ఈనాటి ప్రభుత్వ విధానాలు కావాలన్నది మన ప్రధానమైన అంశం. ఇవాళ ఏదైతే ఉద్యమకారుల కార్యాచరణ సమావేశం ఏర్పాటు చేసిందో ఈ సమావేశం చాలా కీలకమైన సమావేశం. ఇవాళ ఈ నాయకులు పెట్టినటువంటి డిమాండ్ ఏదైతున్నాయో చాలా కీలకమైన డిమాండ్స్, వీటిని ఖచ్చితంగా ప్రభుత్వం అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు పెట్టినటువంటి డిమాండ్లు ఏదో గొంతమ్మ కోరికలు కాదు, ఉద్యమాలు చేసినటువంటి నాయకులకు న్యాయం జరిగే విధంగా, ఉద్యమకారుల యొక్క అస్తిత్వాన్ని పెంచే విధంగా ఉన్నటువంటి డిమాండ్స్. ఈ డిమాండ్స్ అందరూ ఖచ్చితంగా ప్రభుత్వం పరిగణలో తీసుకోవాలి. పరిగణలో తీసుకునేంత వరకు మళ్ళీ మనం నిరంతరమైన ఇంకొక పోరాటం చేసి మనం ఏదైతే రాష్ట్రాన్ని సాధించుకున్నామో అదేవిధంగా ఈ నినాదాలు ఈ
సంధ్యక్క గారికి వేదిక మీద రావాల్సింది కోరుతున్నాను.
సాధించుకున్నామో అదేవిధంగా ఇవాళ ఈ మన డిమాండ్ సాధించుకోవడం కోసం అదే విధమైనటువంటి ఉద్యమాలు చేయాలని చెప్పేసి అని తెలియజేస్తూ, అనేక మంది నాయకులు చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
పల్లె వినయ్ గారు మాట్లాడాలి.
తెలంగాణ ఉద్య ఉద్యమకారుల.